పప్పుచారు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా చేసుకుంటారు. నేనైతే ఏ విధంగా చేస్తానో వచ్చేయండి చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ కందిపప్పు తీసుకొని వాటిని కడుక్కొని అందులో అయితే కారానికి సరిపడా పచ్చిమిరకాయలు అనేది కట్ చేసుకొని వేసుకొని, అలాగే ఒక రెండు టమాటాలు పొడవుగా కట్ చేసుకొని ఆ పప్పులో అయితే వేసుకొని, ఇంకైతే ఉడకడానికి కావాల్సినన్ని వాటర్ అయితే పోసేసుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక ఐదు విజిల్స్ అనేది రానిస్తే సరిపోతుంది. ఇంకా అలా ఐదు విజిల్స్ వచ్చినాక ఆ పప్పును అనేది గెరిటితో ఎనుపుకొని అందుట్లో రుచికి సరిపడా ఉప్పు, ఒక చిటికెడు పసుపు వేసుకొని అది మొత్తం అనేది మెదిగిన తర్వాత ఇంకా దాంట్లో అయితే మనం చింతపండు పులుసు అనేది ముందుగానే తీసి పెట్టుకొని ఆ పప్పుకి ఎంత సరిపోతుందో అంత అయితే వేసుకోవాలి. ఈ విధంగా పప్పు అనేది కొంతమంది అయితే పలచగా చేసుకుంటారు పప్పుచారు, ఇంకొంతమంది అయితే చిక్కగా చేసుకుంటారు. నేనైతే పలచగా చేయకుండా చిక్కగానే చేస్తాను. ఇంకైతే ఈ పప్పుచారు అనేది మొత్తం అనేది చింతపండు పులుసు పోసుకొని పక్కన అనేది పెట్టాను. ఇంకైతే దానికి తాలింపు కోసం అయితే మరొక బాండి పెట్టేసుకొని ఆ బాండి బాగా వేడెక్కిన తర్వాత అందులో ఒక రెండు స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ కూడా బాగా వేడెక్కిన తర్వాత అందులో తిరగమాత గింజలు, ఆవాలు, మినపగుండ్లు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇంకా చిన్నులపాయ అనేది నలిపి ఒక నాలుగు రెమ్మలు వేసుకుంటే చిన్నులపాయ వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా అందులోకి ఒక పెద్దగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ అయితే వేసుకొని, అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇంక ఇవి మొత్తం అయితే వేగినాక మనం తీసుకొని ఆ చారులో అయితే వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే ఇది మార్నింగ్ అయితే లేచిందే కొంచెం లేటుగా అనుకుంటే దానికి తగ్గట్టే ఈరోజు ఈ కుక్కర్ అయితే అస్సలు విజిల్స్ రాలేదు. ఇంకా మా పాపకైతే పెరుగన్నం పెట్టించాను. ఇంకా ఆ తాలింపు అయితే ఆ చారులో వేసేసుకొని ఇంకా మొత్తం అయితే ఒక పది నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి. ఇలా చారు మరిగితేనే మనకి టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. చూస్తున్నారే కానీ ఎవరైతే లైక్ చేయట్లేదు. Thank you for watching.